Hi friends, welcome to our channel. ఈ వీడియోలో 10 క్వశ్చన్స్ ఉంటాయి. 10 క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి ఎన్ని కరెక్ట్ అయ్యాయో కామెంట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ జంతువు పాలు పింక్ కలర్లో ఉంటాయి? జింక, జిరాఫీ, నీటి ఏనుగు, సింహం. Your time start now. Correct answer is నీటి ఏనుగు. నీళ్లు తాగితే చనిపోయే జీవి ఏది? కంగారు ఎలుక, జిరాఫీ, ఎలుగుబంటి, హైనా. Your time start now. Correct answer is kangaroo ఎలుక. విత్తనాలు బయట వైపు ఉండే పండు? పైనాపిల్, ద్రాక్ష, strawberry, dragon fruit. Your time start now. Correct answer is strawberry. అన్ని పండ్లకు విత్తనాలు పండు లోపల ఉంటే ఈ స్ట్రాబెర్రీకి మాత్రము విత్తనాలు బయట వైపు ఉంటాయి. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన జీవి ఏది? చిరుత, మొసలి, సొరచాప, దోమ. Your time start now. Correct answer is దోమ. WHO కొన్ని సర్వేల ప్రకారము దోమని అత్యంత ప్రమాదకర జీవిగా పరిగణించింది. టమాటా పండ్లను ఎక్కువగా తినడం వల్ల ఏ వ్యాధి రాదు? ఆస్తమా, క్యాన్సర్, గుండెపోటు, పక్షవాతం. Your time start now. Correct answer is cancer. ఎక్కువ టమాటాలు తినడం వల్ల క్యాన్సర్ వ్యాధి రాదు అని కొన్ని సర్వేలు చెబుతున్నాయి. ఈ క్రింది వానిలో బరువును తగ్గించేది ఏది? పెరుగు, నిమ్మ, చింతపండు, ఉప్పు. Your time start now.
కరెక్ట్ ఆన్సర్ is చింతపండు. అలా అని లా ఉన్నారని ఎక్కువ చింతపండు తినేరయ్యో స్వామి, తినకండి. ఎగరగలిగే సామర్థ్యము కలిగిన ఏకైక క్షీరదం ఏది? గుడ్లగూబ, పిలుకలు, గబ్బిలాలు, పావురాలు. Your time start now. Correct answer is గబ్బిలాలు. ఎందుకంటే క్షీరదం అంటే పిల్లలు పెట్టి పాలిచ్చి పెంచే వాటిని క్షీరదాలు అంటారు. ఇక్కడ గబ్బిలాలు పిల్లలను పెట్టి పాలిచ్చి పెంచుతుంది కాబట్టి ఆన్సర్ is గబ్బిలాలు. ఒక యాపిల్ పండులో ఎంత శాతం గాలి ఉంటుంది? 10%, 15%, 20%, 25%. Your time start now. Correct answer is 25%. ఎక్కువగా నవ్వడం ద్వారా ఏ అవయవం బాగా పనిచేస్తుంది? కిడ్నీ, లివర్, గుండె, ఊపిరితిత్తులు. Your time start now. Correct answer is గుండె. అందుకని అప్పుడప్పుడు కొంచెం నవ్వండి అయ్యా. గర్భం దాల్చి పిల్లలను కనే ఏకైక మగజీవి ఏది? సొరచాప, సముద్ర గుర్రాలు, నక్కలు, penguin. Your time start now. Correct answer is సముద్ర గుర్రాలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ చేయండి.